హాయ్ అండి, నేను మీ Sajida. Welcome to Sajida's kitchen. ఈరోజు మన కిచెన్లో పాలతో హెల్దీగా సూపర్ టేస్టీ అయిన షర్బత్ని ప్రిపేర్ చేయబోతున్నాను. చాలా సింపుల్ అండి, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తాగుతారు. ఈ సమ్మర్కి ఇంట్లోనే ఇలా హైజీనిక్గా ప్రిపేర్ చేసి ఒక్క గ్లాస్ తాగినా సరే అలసట మొత్తం ఇట్టే మాయమైపోతుంది. అలాగే ఒంట్లో వేడి కూడా తగ్గి కడుపులో హాయిగా ఉంటుంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఇప్పుడు లేట్ చేయకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు సబ్జా గింజల్ని తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి తగినన్ని నీళ్ళని వేసుకొని స్పూన్తో ఒకసారి బాగా కలుపుకొని వీటిని ఒక పది నిమిషాల పాటు అలా నానబెట్టేసుకోండి. ఈలోపు మనమైతే ఇప్పుడు మిగతా ప్రాసెస్ని చూద్దాము. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి రెండు గ్లాసుల పాలను వేసుకోండి, అంటే హాఫ్ లీటర్ అన్నమాట. ఇలా పాలను వేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పాలల్లో ఒక పొంగు వచ్చేంత వరకు వెయిట్ చేద్దాము. మనకు పాలు ఎప్పుడైతే మరగడం స్టార్ట్ అవుతాయో ఇందులోకి హాఫ్ కప్పు వరకు పంచదారని యాడ్ చేసుకోవాలి. హాఫ్ లీటర్ పాలకి హాఫ్ కప్పు పంచదార అయితే స్వీట్నెస్ కరెక్ట్గా సరిపోతుందండి. నెక్స్ట్ రెండు టేబుల్ స్పూన్ల వరకు సన్నగా తరిగిన జీడిపప్పు పలుకులు, అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు సన్నగా తరిగిన బాదం పప్పు పలుకుల్ని కూడా యాడ్ చేసుకుని ఇప్పుడు ఈ పంచదార కరిగేంత వరకు ఇలా కలుపుకుంటూ మరిగించుకోండి. పంచదార ఎప్పుడైతే మనకు పూర్తిగా కరిగిపోతుందో ఈ పాలని ఒక రెండు మూడు నిమిషాల వరకు ఇలా బాగా కాగనివ్వాలి. ఇలా మనము పాలని బాగా మరిగించినట్లయితే ఈ డ్రై ఫ్రూట్స్ ఫ్లేవర్స్ అన్నీ పాలలో చక్కగా స్ప్రెడ్ అవుతాయన్నమాట. దాని వలన టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చూడండి, ఇలా ఒక మూడు లేదా నాలుగు నిమిషాల వరకు మరిగించుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువసేపు కూడా మరిగించాల్సిన పని లేదండి. ఇలా పాలు బాగా మరిగిన తర్వాత ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసి మనము ఈ పాలని మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ, అంటే పైన మీగడ కట్టకుండా ఇలా కలుపుతూ చల్లారనివ్వాలి. పాలు చల్లారేలోపు మనము ఇక్కడ ఒక మీడియం సైజు యాపిల్ని తీసుకొని ఫస్ట్ అయితే ఈ యాపిల్ని నీట్గా కడిగి ఇలా పీల్ ఆఫ్ చేసుకుందాము. ఇక్కడ మనం తీసుకున్న క్వాంటిటీకి మీడియం సైజు యాపిల్ అయితే సరిపోతుందండి. ఇలా నీట్గా పైన చెక్కుని తీసేసి ఇప్పుడు మనం ఈ యాపిల్ని తురుముకొని తీసుకుందాము. ఇలా కొంచెం సన్నగా ఉండే హోల్స్ నుంచి తురుముకున్నట్లయితే తురుము అనేది చాలా నీట్గా చాలా చక్కగా వస్తుందండి. సో ఇలా తురుముకున్న తర్వాత మనం ఇప్పుడు పాలని చూద్దాము. చూడండి, పాలైతే కంప్లీట్గా చల్లారిపోయాయండి. ఇప్పుడు మనం తురిమి పెట్టుకున్న ఈ యాపిల్ తురుముని పాలల్లోకి యాడ్ చేసుకుందాము. ఇలా ఈ యాపిల్ తురుముని కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుకొని ఇప్పుడు సర్వింగ్ గ్లాసెస్ని తీసుకుందాము. ఫస్ట్ అయితే గ్లాస్లోకి ఐస్ క్యూబ్స్ని యాడ్ చేసుకోండి. నేనైతే ఇన్స్టెంట్గా సర్వ్ చేస్తున్నాను కాబట్టి ఐస్ని తీసుకుంటున్నానండి. మీరు కావాలనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక గంట లేదా రెండు గంటల వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తర్వాత అయినా సర్వ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు మనం ముందుగా నానబెట్టుకున్న ఈ సబ్జా గింజల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా సబ్జా గింజల్ని వేసిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న ఈ షర్బత్ని యాడ్ చేసుకోవాలి.
చాలా సింపుల్ అండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇలా షర్బత్ని యాడ్ చేసుకున్న తర్వాత సబ్జా గింజలు షర్బత్లో బాగా కలిసేలా ఇలా స్పూన్తో చక్కగా కలిపేసుకోండి. అంతా ఈవెన్గా కలిసేలా చూసుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఫైనల్గా గార్నిషింగ్ కోసం సన్నగా తరిగిన జీడిపప్పు కానీ బాదం పప్పుని కానీ యాడ్ చేసుకొని మధ్యలో చెర్రీ ఫ్రూట్తో గార్నిషింగ్ చేసుకున్నట్లయితే ఎంతో టేస్టీగా ఉండే ఈ యాపిల్ షర్బత్ అయితే రెడీ అయిపోయిందండి. సో తప్పకుండా ట్రై చేసి చూడండి. అలాగే మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మంచి టేస్టీ రెసిపీస్ కోసం అయితే మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.